Tirupati పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లకు నిబంధనల మేరకు అనుమతులు మంజూరు చేయాలని ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య తుడా అధికారులను ఆదేశించారు. తుడా పరిధిలోని రేణిగుంట, వడమాలపేట, చంద్రగిరి వద్ద ఏర్పాటు చేసిన లేఅవుట్లలో కల్పించిన వసతులను తుడా అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య మాట్లాడుతూ తుడా పరిధిలో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లకు అధికారులు స్వయంగా వెళ్లాలని అన్నారు. అక్కడ మన నిబంధనల మేరకు వారు సమర్పించిన ప్లాన్ ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా అని క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పారు. ముఖ్యంగా లేఅవుట్లో ఫ్లాట్ల మధ్య రోడ్లు, డ్రైన్లు, ఓపెన్ స్పేస్, ఎలక్ట్రిక్ లైన్స్, నీటి సౌకర్యం ఉందా అని పరిశీలించాలని అన్నారు. అలా నిబంధనలకు అనుగుణంగా అన్నీ ఉన్న లేఅవుట్లకు మాత్రమే అనుమతులు మంజూరు చేయాలని చెప్పారు. అలా కాకుండా అనుమతులు మంజూరు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. ఈ పరిశీలనలో సిపిఓ దేవికుమారి, ఏపీఓ సూర్యనారాయణమ్మ, జేపీఓలు, ఇతర ప్లానింగ్ సిబ్బంది ఉన్నారు.